Vlogs. ఇప్పుడైతే మేము బర్త్డే పార్టీకి వెళ్తున్నాం మా అందరి మైసమ్మ దగ్గర. మా అమ్మాయినే కూడా ఉంది. ఎక్కడికి వెళ్ళాక వ్లాగ్ కంటిన్యూ చేస్తా, టెంపుల్ కూడా చూపిస్తా, ఓకేనా? బాయ్. చిక్కి ఆడు పట్టుకండి, నేను చిక్కి ఆడు సేమ్ వేసుకున్న డ్రెస్. అగ్గో ఏమైంది? కూర్చోపో, అన్నీ దగ్గర కూర్చోపో.
నేను ఫోటో తీస్తా.
పో.
ఇక్కడ పోదాం.
ఏ సోను, అమ్మో ఏ మొత్తం ఫోటో, ఏ ఫోటో కనిపిస్తలే, నువ్వు కనిపిస్తలేవు.
మా మనమరాలు బర్త్డేకి వచ్చామండి, వంటలు చేసాము,
ఇంకేం చేసా?
చారు చేసినాము, చికెన్ వండినాము, మటన్ వండినాము, వేపుడు చేసినాము, చాలా బాగా చేసాము.
తిన్నాక చెప్తా టేస్ట్ సార్.
ఆడ చేసేటప్పుడు దింపితే మంచిగా.
కాదు, ఫోన్ ఉందిగా.
తీరైతుంది.
కాదురా, మూతలు తీసి చూపిస్తుంటది.
చేసే వస్తాను నేను.
తీసి
చారు మూత, అన్నం వండినాం అని అన్నం మూత అన్ని తీసి చూపిస్తుంది.
ఇగో ఈడనే వచ్చింది.
ఏ బగారాను. అయ్యో, మనం అది తెద్దాం అనుకున్నా మర్చిపోయినావు. ఏడికి పోతున్నారు మరి? ఇంకేడ చేస్తారు వంటలు? ఇంకా చేస్తారు అక్క వంటలు? ఇంకా చేస్తారా వంటలు?
నాకు అనదు తల్లి.
అయ్యో ఎంతసేపు వంటలు? ఏడికి పోతే దేనికి వచ్చినాడు?
మీ అత్త అంటే నాకు అనదు తల్లి అని అంటారు. మీ అత్త అన్ని అంటది అంటే నాకు అనదు.
ఏ ఏమి అన్నం తినుబా, తినూరి వచ్చింది. స్పెషలా పెట్టు. బాచే ఏ పిచ్చి, నువ్వు తినవా అన్నవా? డుమ్మియాడా ఫోటో తినక పెట్టు.
చెల్లె తిన్నదా? నువ్వు తిను.
మంచి అయితే మంచి అయితే ఇలా మా తమ్ముడు
వద్దా? సరే బావరా. సరే.
అనిల్ గాడు.
ఏ కూలరా? షిట్. లే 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 లే, పోదాం పైకి ఎక్కుదాం. నవీన్ దిగడంట, ఆయన షర్ట్ బాగాలేదంట.
వస్తుంది.
చెయ్యి వాడగల డాడీ అల్లా పొట్టడా.
మేము
ఎడమి
వాడు మీ కాడ ఉంటుండా, సిద్ధేని కూడా ఉంటుంటారా?
ఇన్నే ఉంటాడు బావా, ఇన్నే ఉంటాడు.
వేసిరా ఇక్కడ స్కూల్లో?
టూ ఇయర్స్ అవుతుంది.
ఫీజు ఎంత?
ఫార్టీ. ఏం చేస్తున్నావని? ఐస్ క్రీమ్ కొత్త రకంగా తింటుందేమో.
డస్ట్బిన్ ఉందా ఇక్కడ?
లేదు, పక్కన పడేయాలి. Birthday baby dress change. కానీ బాగుందా? బాగుందా? మిగాడు నేను ఎడుమి హాయ్ చెప్పరా. చెప్పుతలేడు. షాషి షిషియా.
అక్క వాడిచ్చింది.
ఆహా, it's sweet, yummy yummy, tasty tasty.
Tasty
What are you doing?
Tasty.
Tasty.
ఇట్లా ఇట్లా ఎక్కుతుంది.
ఎట్లా ఎక్కుస్తుంది?
ఇగో ఇటు ఇటు.
జోజో చూస్తున్నా చూస్తున్నా. మొత్తం బీపీ బీపీ బీ.
ఏం చేస్తున్నావు?
చెల్లె మమ్మీ పిలుస్తుంది, మమ్మీ పిలుస్తుంది.
ఏం చేస్తున్నావు?
పో బబ్లు, హాయ్ అంటే చెప్పు పో, హాయ్ చెప్పు పో. మమ్మీ ఇగో దగ్గర అమ్మ అమ్మ
Hi
hi ఇంకోసారి అంటే చెప్పు hi hi friends అను.
hi hi hi. ముత్త చూడు మంచిగా చెప్తుంది.
కారుతుంది నాన్న.
దుమ్ము కొట్టిన
గాడేకి ఎక్కరాదు నీకు.
అమ్మ
అల్లుడు ఆడంగా పెట్టుకున్నాడు, ఆయనకి ఎక్కరాదు.
మా పిల్లలు స్టూడెంట్స్.
ఏమో గాడ ఏడెక్కి
ఏ నాన్న బాయ్ నాన్న. సరే, ఇప్పుడైతే షాపింగ్ చేస్తున్నాము. కళ్ళు తాగడం అన్నం తినడం అయిపోయింది. ఎక్కువ ఎగర లేవు, రెండు షాపులే ఉన్నాయి. స్వీట్ బొమ్మలు చూస్తుందా? ఇగో అమ్మవారి టెంపుల్ అయితే ఇది. ఏ బండ్లో లారీలో పూజ అవి అవుతుంది. సాయంత్రం కదా, అందరు వెళ్ళిపోయింది. మార్నింగ్ ఎక్కువ రష్ ఉండే.
అటు సైడ్ బొమ్మలు,
ఇటు నుంచి అయితే మంచిగా కనబడుతుంది.
ఇగో వేసుకున్నాం మేము ఆల్రెడీ ఉన్నాయి మా చెట్టు.
గాజులు అన్నమాట ఇవి.
యాభై రూపాయలు ముప్పై రూపాయలు మేము బార్గెనింగ్ చేస్తున్నాం.
ఓకేనా?
అయితే బ్యాంగిల్స్ బార్గెనింగ్ చేస్తున్నాం, సెలెక్ట్ చేసుకోవాలి.
ఓకే,
అట్లే పట్టుకో, ఆఫ్ చేసి మళ్ళీ తర్వాత కట్టు.
బంద్ చేయనా పిన్ని?
సైడ్ గాజులు ఉన్నాయా? మంచిగా ఉన్నాయి బ్యాంగిల్స్. ఇవి కొత్త మోడల్ అంట.
కోట్లు మోడల్
అయితే మూడు తీసుకున్నా, నాకు రెండు జతలు తీసుకున్నా. అంటే కలర్ ఇది ప్యాక్ చేసిండు, కలర్ కనబడదు. గోల్డ్ అంటే గ్రీన్. షాపింగ్ అయిపోయింది, ఇంటికి కూడా పోతున్నా, దాది కూడా అయిపోయింది. బాయ్.
Okay bye.